Nigha Telugu టీవీకి స్వాగతం. తాడికొండ నిడుముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు చేపట్టిన రిలే నిరసన దీక్షలు 50 రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో విడుదల చేసిన జేకేఆర్ ఇంతవరకు కూటమి పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తామని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదన్నారు. మహేష్ బాబు, ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి యువ హీరోలను సీఎం చేస్తానని తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు 5 సంవత్సరాల తమ పరిపాలనలో మద్యం ఉచితంగా అందిస్తామని, అలవాటు లేని వారికి నగదు రూపంలో పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పోవటం వలన 151కి 11 వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా వీళ్ళు మనమేదో కొత్త పార్టీ, ఈ జేకేఆర్ ఎంత లావు నాయకుడు అని కొంతమంది నాయకులు అనుకోవచ్చు. అయితే 4 సంవత్సరాలైనా సరే పోరాటం కొనసాగిస్తాము, వెనకడుగేసే పని లేదు. చివరికి ఉండ కూటమి ప్రభుత్వానికి 4 సీట్లకే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ రాజకీయాలు చేసుకున్నారు తప్పితే ప్రజలకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ మంచి చేయాలనే ఆలోచన కనిపించటం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే అమెరికా లాగా డెవలప్ అవ్వాలి ఆ విధంగా. అయితే వాళ్ళ రియల్ ఎస్టేట్ స్వార్థం, వాళ్ళకు వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి అని చూసుకున్నారు తప్ప 30 మందితోటే సరే కూడగట్టి పార్టీని అధికారంలో తీసుకురాగలరు. జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, అలాగే డబుల్ ఏ అల్లు అర్జున్ గారు, అలాగే మన రామ్ చరణ్ గారు, ఇలాంటి వాళ్ళని, యువకుల్ని, యువ హీరోల్ని మీరు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కరు మెయింటైన్ చేయండి. అవసరమైతే జిల్లాకు 2 నెలలు సీఎం పదవి, అంటే హీరోకి ఒక్కొక్కరికి 2 నెలలు సీఎం పదవి అయినా ఇచ్చి మన పార్టీని అధికారంలో తీసుకొద్దాం. మీరు కెరీర్ దెబ్బతింటుంది అనుకుంటే పరోక్షంగా మద్దతు తెలపండి. నేను పార్టీని ఎలా అధికారంలో తీసుకొచ్చి మిమ్మల్ని సీఎం చేయాలో ఆ పూచి నాది. ఎందుకంటే చిన్న నాయకుడే ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు 1,00,000 అడుగులు కూడా ఒక అడుగుతోనే ప్రయాణం మొదలైద్ది. ఏ నాయకుడైనా ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న నాయకుడిగానే వస్తాడు. ఆ తర్వాతే కదా ప్రళయం అయ్యేది. ఒక్కొచ్చినకు ఒక్కొచ్చినకు పడుతుంది కదా, తుఫాన్ అయిపోయింది కదా రేపు. ఆ విధంగా అందుకని నేను దృఢ సంకల్పంతో ఎవరు ఏదో కాల డబ్బులు 10 రూపాయల పదవులు ఇస్తానంటే ఆశపడేవాడిని కాదని చెప్పి మీకు ఫస్టే చెప్పే వచ్చినప్పుడు. ఏంటే జే అంటే జనం, కే అంటే కోటీశ్వరులు, ఆర్ అంటే ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసే అంత శక్తి సమర్థత ఆలోచన కలిగిన.